హాయ్ అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
Hello, from Bangalore.
ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
It's wonderful. Everything is neat and clean, and everything is very well organized. We have come from Bangalore, so far. We didn't have any idea about it. Like how will this be? बहुत अच्छा लगा. Decorations भी बहुत अच्छे हो रहे हैं, and it's a wonderful experience. And as we were into the special darshan ticket, वो दर्शन भी अच्छा हुआ हमारा. It was blissful moment when we saw the God right in front of us, and we specially came for his mundan.
Okay
So it is a wonderful experience. The maintenance, the security and the cleanliness, everything is wonderful. Very nice, very well maintained.
అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
బెంగళూరు నుండి వచ్చానండి. హరే శ్రీనివాస.
ఇక్కడ ఏర్పాట్లు కానీ వస్తువులు ఎలా ఉన్నాయి మహిళలకి?
అంతా చాలా బాగున్నాయండి, చాలా మంచిగా ఉంది.
ఓకే,
మంచి అరేంజ్మెంట్స్ అన్ని చాలా బాగున్నాయి,
రేపటి నుంచి బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి. బ్రహ్మోత్సవాల మీద కూడా కొన్ని ఏర్పాట్లు, కొన్ని వస్తువులు అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అవి ఎలా ఉన్నాయి?
అన్నీ చాలా బాగున్నాయి. దీపాలు కానీ, అన్ని అరేంజ్మెంట్స్, అలంకారాలు కానీ, పూలతో కానీ పళ్ళతో కానీ అన్ని రకాలుగాను చాలా బాగా అరేంజ్ చేశారు. మళ్ళీ బాత్రూమ్స్ అవన్నీ కూడా చాలా క్లీన్గా ఉన్నాయి. దర్శనం కూడా చాలా బాగా జరుగుతుంది.
ఓకే
అసలు చాలా మేము ఇప్పుడు పొద్దున్న వచ్చాము, 9:30కి వచ్చినాము. ఇప్పుడు నాకు అప్పుడే దర్శనం అయిపోయింది, 11:30కి అంతా అయిపోయింది. ఎక్కడ కూడా వెయిట్ చేయలేదు, చాలా బాగా జరిగింది.
ఓకే
ఏమి నూకు కూడా నూకలేదు అసలు. చాలా బాగా దర్శనం చేసుకుని ఇప్పుడే వచ్చానండి.
ఓకే, లడ్డు ఎలా ఉంది ఇప్పుడు టేస్ట్?
లడ్డు చాలా బాగుందండి, మొదటి కన్నా ఇప్పుడు చాలా బాగుంది.
ఓకే
ఓకే, అంత దూరం ఉంటుంటేనే ఆ వాసన వస్తుంది మంచిగా. ఇది.
అన్నయ్య, ఎక్కడి నుంచి వస్తున్నారు?
బెంగళూరు నుంచి వస్తుంది.
స్వామివారి దర్శనం జరిగిందా?
జరిగింది, బాగా జరిగింది, చాలా చాలా బాగా జరిగింది.
బాగా జరిగిందా? రేపటి నుంచి బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లంతా చాలా బాగున్నాయి. చూసేదానికి కూడా చాలా సంతోషం అవుతుంది, చాలా సంతోషం, చాలా బాగున్నాయి.
ఓకే సార్, ఎక్కడి నుంచి వస్తున్నారండి?
నేను హైదరాబాద్ అండి.
ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకున్నారా?
చేసుకున్నా ఇప్పుడే జస్ట్ కంప్లీట్ అయిపోయింది.
ఓకే, దర్శనం బాగా జరిగిందా?
చాలా బాగా జరిగింది.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఇబ్బందులు ఏమీ లేవు. లైన్ కూడా పెద్దగా ఎక్కువ రోజులు లేవు, ఎక్కువ టైం నిలబెట్టలేదు లైన్లో కూడా, చాలా బాగానే ఉన్నాయి.
అంటే బ్రహ్మోత్సవాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే బాగానే ఉన్నాయా?
ఇప్పటివరకు అయితే అన్ని బాగున్నట్లే అనిపించినాయండి. నాకు ఎక్కడ తక్కువ అనిపించలేదు. ప్రాబ్లీ ఇంకా 2 రోజులు టైం ఉంది కాబట్టి ఇంకా కొంచెం బెటర్గా చేస్తారేమో.
Okay, hi brother,
That's what I'm hoping.
Hi sir, మేము బెంగళూరు నుంచి వచ్చేది సార్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
బెంగళూరు బాగుంది.
ఓకే, ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
It's nice experience, బాగా ఉంది.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
అవును, మంచిగా దొరికిన లైవ్గా.
ఓకే, రేపటి నుంచి బ్రహ్మోత్సవాలు జరగబోతూ ఉన్నాయి, ఏర్పాట్లు వస్తువులు అన్నీ బాగున్నాయా?
బాగుంది. ఎనీ ఫుల్ సెక్యూరిటీ ఇది ఎనీ బాగుంది దానిలో.
Okay, thank you.
Okay okay, thank you.
అన్నయ్య, ఎక్కడి నుంచి వస్తున్నారు?
బెంగళూరు.
బెంగళూరు. ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
సూపర్గా అయింది.
ఓకే, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
ఏర్పాట్లంతా నాకు తెలిసినట్లు సూపర్గా ఉన్నాయి.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు?
కడప నుంచి వచ్చామండి.
ఓకే, దర్శనం బాగా జరిగిందా సార్?
బాగా జరిగిందండి.
ఓకే, ఇక్కడ ఏర్పాట్లు కానీ వస్తువులు కానీ ఎలా ఉన్నాయి సార్?
బాగానే ఉన్నాయండి.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
చాలా బాగా జరిగిందండి. అదే చెప్తున్నాను కదా, మా అక్క ఎన్నో రోజుల నుంచి అనుకుంటా అంటే ఇప్పటికీ కరెక్ట్గా కుదిరింది. అది కాకుండా వైకుంఠ ఏకాదశి అప్పుడు కంటే కూడా అంటే మాకు చాలా ఇంకా బాగా చెప్పాలంటే సింగాల్ గారు వచ్చింది, ఇంకా చాలా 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 హ్యాపీగా ఉంది. ఎందుకంటే కరోనా టైంలో సింగాల్ గారు ఉన్నప్పుడు ఇలాంటి దర్శనమే జరిగింది. తర్వాత 5 years తర్వాత మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాము. ఆయన వచ్చినందుకు మనం చాలా హ్యాపీగా ఉంది. ఆయన వచ్చిన వల్ల ఇవన్నీ జరుగుతున్నాయేమో, లేకపోతే అంటే పొద్దున వస్తే రాత్రికి ఎప్పుడో దర్శనం వదిలేవారు. కానీ ఇంత రద్దీలో కూడా అసలు ఏ మాత్రము ఒక్క కంపార్ట్మెంట్ నుంచి ఇంకో కంపార్ట్మెంట్ కూడా లేకుండా టికెట్స్ ఇవ్వడంలో కానీ, అదే ఎస్ఎస్డి టోకెన్స్ కింద ఇస్తారు కదా 25,000కి, అవి కానీ ఇవి కానీ అసలు ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారు? ఆయనకు ఒకడే సాధ్యపడుతుందేమో, ఇంకెవరు చేయలేరేమో ఆ యొక్క ఇది.
ఓకే, బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా, బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
ఆయనేమో అసలైన.
చాలా చాలా బాగున్నాయండి. అదే చెప్తున్నాను కదా, ఈ వాహన సేవలప్పుడు కానీ, అంటే ఇప్పుడు 4 మాడ వీధులండి. ఒకప్పుడు అయితే ఒక చోట ఉన్న జనం ఇంకో చోటకి వెళ్ళాలంటే చాలా చాలా ఇబ్బంది పడేవాళ్ళం. మేము కూడా అప్పట్లో వచ్చేవాళ్ళం కదా, వైకుంఠ ఏకాదశికి వచ్చినప్పుడు కూడా ఒక చోట నుంచి ఇంకో చోటకి పోవాలంటే అవి మాడ వీధులని తెలియదు అసలు. జనాలు ఎప్పుడు ఎక్కడ అంటే అక్కడ కుప్పలు తెప్పలుగా ఉండాలి. ఇప్పుడు ఏరా అంటే ఒక పక్కకు వెళ్తుంటే, ఒక మాడ వీధిలోకి వెళ్తుంటే దేవుడు ఇంకో మిగతా 3 మాడ వీధుల్ని క్లోజ్ చేసి ఒక వైపే పంపిస్తున్నారు. అలా చేయడం చాలా చాలా కష్టం అండి. అందులోనూ పోలీస్ వాళ్ళు చాలా మంది ఉన్నారు. సేవ చాలా బాగా సక్సెస్ అయింది కదండి.
గవర్నమెంట్ సక్సెస్ అయిందంటారా? ఓకే,
చంద్రబాబు నాయుడు గారు నిన్న వచ్చి కూడా ఇలా ఉందంటే అది మెచ్చుకోదగ్గ విషయమేనండి. ఎందుకంటే ఎవరైనా సీఎం వాళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళు హైమా చూపిస్తారు, హడావిడి ఉంటుంది, అంటే సౌకర్యం ఉండదు భక్తులకి, అంటే ఒక పక్కకు లాగేస్తారు, ఇంకేముంటుంది మనం అంటూ.
హడావుడి ఉంటుంది అంటారా?
అంటే ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము వాళ్ళు మేమనేది కాకుండా మాకు జనం ముఖ్యము, వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉన్నట్టు అనే ఒక ఇది చేశారు చూడండి, అదే చాలండి.
ఓకే, నమస్తే అండి.
నమస్తే అండి, పుత్తూరు నుంచే అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఏం పేరండి?
పూజ.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
స్వామివారి దర్శనం చాలా బాగా జరిగిందండి. ఎన్నో ఏండ్ల నుంచి నేత్ర దర్శనం చేసుకోవాలి బేస్తవారం అనుకున్నాము. 4-5 ఇయర్స్గా ట్రై చేస్తున్నాము. ఈ రోజే మాకు సౌకర్యం కుదిరింది. చాలా హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా జరిగింది. తోసుకోవడం కానీ జనాభా కానీ కొంచెం రద్దీ కొంచెం తక్కువ ఉంది. చాలా హాయిగా సంతోషంగా జరిగింది.
ఓకే, బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా, బ్రహ్మోత్సవాలకు సంబంధించి టీటీడీ వారు ఎటువంటి ఏర్పాట్లు చేశారు ఇక్కడ?
చాలా బాగా జరిగిందండి. మాకు వైకుంఠ ఏకాదశి కంటే కూడా ఈ డెకరేషన్ ఇంకా చాలా బాగా నచ్చింది. వాహన దర్శనం అయింది రాగానే, అంతా బాగుంది. చాలా సంతోషంగా ఉంది వచ్చినందుకు, దర్శనం చేసుకున్నందుకు. బ్రహ్మోత్సవాలు ఇప్పుడు మేము ఇలా రాలేదు. మేము వచ్చింది వైకుంఠ ఏకాదశి దర్శనానికి వచ్చాం కానీ ఈ దర్శనానికంటే ఎప్పుడు రాలేదు. చాలా బాగుంది.
ఓకే, ఇక్కడ స్వామివారి అన్నప్రసాదాలు కానీ లడ్డు రుచి ఎలా ఉన్నాయమ్మా?
అన్నప్రసాదాలు బాగున్నాయి, లడ్డు బాగుంది. లడ్డు కోసమే వస్తాం మేము మేబీ.
పెద్దాయన ఎక్కడి నుంచి వస్తున్నారు?
వైజాగ్ అండి.
ఏం పేరు మీ పేరు?
నా పేరు శ్రీనివాసరావు, విశాఖపట్నం పోర్ట్ పనిచేస్తున్నాను.
ఓకే, స్వామివారి దర్శనం చేసుకున్నారా?
చాలా హ్యాపీ దర్శనం చేసుకున్నాం.
అంటే తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, సాలకట్ల బ్రహ్మోత్సవాలు. సాలకట్ల బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి. చాలా హ్యాపీ దర్శనం కూడా అయింది. స్వామివారి ఇన్నాళ్ళ కన్నా ఇప్పుడు చాలా బాగా నీట్గా కనిపిస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది.
ఓకే, ఇక్కడ స్వామివారి అన్నప్రసాదాలు కానివ్వండి, లడ్డు కానివ్వండి, రుచి ఎలా ఉంది?
బాగుందండి, చాలా చాలా బాగుంది. ఏర్పాట్లు చాలా బాగున్నాయి. ఎప్పుడు చూడలేదు ఏర్పాట్లు అంత చక్కగా ఉన్నాయి, నీట్గా. అంత నీట్గా ఉందంటే ఇప్పుడు ఒకప్పుడు తెలియదు కానీ ఇప్పుడు చాలా నీట్గా ఉంది. హ్యాపీగా ఎక్కడ కూర్చోవచ్చు కూడా, హ్యాపీ తినొచ్చు, కూర్చోవచ్చు, ఆనందంగా ఉండొచ్చు. ఈ పూల డెకరేషన్ ఏంటి, చాలా ఆనందంగా ఉంది. లోనికి వెళ్తే వైకుంఠంలోకి వెళ్ళినట్టు అనిపించింది, అంత ఆనందంగా అనిపించింది. దర్శనం హ్యాపీగా అనిపించింది. హ్యాపీగా వచ్చాం, లాడు తీసుకున్నాం, నోట్లు వేసుకున్నాం, అమృతంలా ఉంది. హ్యాపీగా ఆనందంగా ఫ్యామిలీ ఫ్రెండ్స్తో వచ్చాం, హ్యాపీగా ఆనందంగా చేసి వెళ్తున్నాం.
ఓకే, రైట్, కట్ చేయి. మళ్ళీ గురుగారు ఎక్కడి నుంచి వచ్చారు?
ఏలూరు జిల్లా నిడమర్రు మండలం గణపురం నుంచి వచ్చామండి.
ఏం పేరు మీ పేరు?
కోటేశ్వరరావు అండి.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగిందండి. అసలు కలియుగ దైవం అంటే ఏంటనేది ఈ సంవత్సరం ఉన్నంత ఇదిగా ఇంకెప్పుడూ చూడలేదు. ఏడికి అయ్యేడే ఉంది, ఈ సంవత్సరం ఇంకా మరీ అంతగా ఉంది. అసలు ప్రసాదం అవనండి, ఒక దర్శనం అవనండి, ఒక భోజనం అవనండి, దేనికి కూడా కొరత లేకుండా జరిపించే కమిటీ నాయకులు కూడా బాగా ఏర్పాటు చేస్తున్నారు.
బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు, అలంకరణ, భోజనాలు.
అసలు దేనికి కూడా పేరు పెడతాను సరిపోవండి ఈ మట్టుకి. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంలో మట్టుకి నేను ఒక 16-17 ఏళ్ళ మట్టి వస్తున్నాను, కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా చేసి పెడుతున్నారు.
ఓకే
కమిటీ అనగా సిబ్బంది అనగా అందరూ కూడా ఏదన్నా అడిగినా చేసినా గౌకులు సరఫరా చేస్తున్నారు.
ఓకే
అందరికీ ఇబ్బంది లేకుండా కౌంటర్లో లైన్లోకి వెళ్ళినా, దర్శనానికి వెళ్ళినా, ఫ్రీ దర్శనానికి వెళ్ళాం, 3 గంటల్లో దర్శనం చేసి పంపించేశారు.
ఓకే
రాత్రి మొన్న నడిచి వచ్చారు మా వాళ్ళు, టోకెన్ చేశారు, దానికి కూడా 3 గంటల్లో దర్శనం అయిపోయింది. కానీ చాలా బాగా సక్రమంగా జరుగుతుంది. మహానుభావుడు కలియుగ దైవం అంటే ఏంటనుకున్నా కానీ నిజంగా శాశ్వత వెంకన్నబాబు ఉన్నట్టే లెక్క, అందరిలోనూ కూడా వెంకన్నబాబు ఉన్నట్టే లెక్క. ఇది మట్టుకి చాలా సత్యమైన దేవుడు అని నమ్ముతున్నాం మేము.
okay
మాకు కూడా చాలా ఉపకారం జరుగుతుంది. నువ్వు వత్తం వల్ల, ఏటేటా వత్తం వల్ల మాకు సక్రమంగా జరుగుతుంది.
oh okay.
చాలా మంచిది మహానుభావుడు.